అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అష్టాదశ శక్తిపీఠాలు, అవి ఎక్కడ ఉన్నాయి, ఎలా ఏర్పడ్డాయి అనే విషయం మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ సృష్టిలో అత్యంత పవిత్రంగా భావించే ఆదిపరాశక్తి యొక్క ప్రతిరూపాలే ఈ అష్టాదశ శక్తిపీఠాలు. ఈ ప్రపంచంలోనే అసలు ఎన్ని శక్తిపీఠ దేవాలయాలు ఉన్నాయి, అసలు వాటిని శక్తిపీఠాలని ఎందుకు అంటారు, అవి ఎక్కడ ఉన్నాయి, ఎలా ఏర్పడ్డాయి? మన హైందవ ధర్మం ప్రకారం నూట ఎనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. అందులోని మనం ఎక్కువగా కొలిచేది పద్దెనిమిది శక్తిపీఠాలు. వాటినే అష్టాదశ శక్తిపీఠాలు అని అంటారు. మన భారతదేశంలో పదహారు శక్తిపీఠాలు ఉన్నాయి. మిగతా రెండు, ఒకటి శ్రీలంకలో, రెండవది కాశ్మీర్లో ఉన్నాయి. ఈ వీడియోలో ఉన్న దేవాలయం చూస్తున్నారు కదా, ఈ దేవాలయము లలితాదేవి శక్తిపీఠము. ఈ లలితాదేవి శక్తిపీఠము తిరుమల తిరుపతి దేవాలయానికి అతి సమీపంలోని మంగాపట్నం అనే గ్రామంలోని లలితాదేవి శక్తిపీఠము ఉందండి. ఈ లలితాదేవి శక్తిపీఠము మీరు చూస్తున్నారు కదా, గర్భాలయం నుంచి అమ్మవారు మనకి బయట నుంచే దర్శనమైతే ఇస్తున్నారు. ఈ అమ్మవారు గర్భాలయంలోని కొలువై ఉన్నారు. మనకి ఎంట్రన్స్ వే అండి, వెళ్ళే దారి. ఈ వేలోంచి వెళ్తే అష్టాదశ శక్తిపీఠాలు ప్లస్ జ్యోతిర్లింగ దర్శనాలు రెండు కూడా మనకి దర్శనమిస్తాయి. మీరు చూస్తున్నది ఎంట్రన్స్. అటువైపు ఇటు లక్ష్మి అమ్మవారు, అటు సరస్వతి అమ్మవారు మనకైతే ఎంట్రన్స్లో దర్శనమిస్తున్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారి మొదటి భాగము పడిన ప్రదేశము శాంకరీ దేవండి. మీరు చూస్తున్నారు కదా, శ్రీలంకలోని ట్రింకు అనే ప్రదేశంలోని అమ్మవారి కాలి గజ్జెలు పడి శాంకరీదేవిగా భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. శాంకరీదేవి అంటే నీరు, అడవి అనే అర్థం వస్తుందండి. శ్రీలంక అంటే మనకు తెలుసు కదా, చుట్టూ సముద్రం, మధ్యలో శ్రీలంక ఉంటుంది. అందుకే అమ్మవారికి ఈ పేరు వచ్చిందని భావిస్తారు. రెండవ శక్తిపీఠం వచ్చేసి అమ్మవారు వీపు భాగము పడిన ప్రదేశం అండి. కంచి కామాక్షి అమ్మవారిగా తమిళనాడులోని కంచిలో అమ్మవారు దర్శనమైతే ఇస్తున్నారు. మూడవ శక్తిపీఠం వచ్చేసి శృంఖలాదేవి అండి. అమ్మవారి ఉదరం పడిన చోటండి. ద్వారక, ఈ ప్రదేశం వచ్చి ద్వారక గంగాసాగర్లో అమ్మవారి శక్తిపీఠం అయితే దర్శనమిస్తున్నారు. నాలుగో శక్తిపీఠం వచ్చేసి చాముండేశ్వరి అమ్మవారి తల వెంట్రుకలు పడిన ప్రదేశం. చాముండేశ్వరి అమ్మవారి ఆలయము కర్ణాటక మైసూర్లో కొలువై ఉంది. అమ్మవారి తల వెంట్రుకలు పడిన ప్రదేశం. ఐదవ శక్తిపీఠం వచ్చేసి జోగులాంబాదేవి అమ్మవారి పై దంతపక్తి పడిన చోటు.
ఆంధ్రప్రదేశ్ అలంపురంలో జోగులాంబాదేవిగా భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. ఆరవ శక్తిపీఠం వచ్చేసి శ్రీశైల భ్రమరాంబికాదేవి, అమ్మవారి మెడభాగం పడిన చోటు. ఆంధ్రప్రదేశ్లో శ్రీశైలంలో అమ్మవారు భ్రమరాంబికాదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఏడవ శక్తిపీఠం వచ్చేసి శ్రీ మహాలక్ష్మీదేవి, అమ్మవారి మూడు కళ్ళు పడిన చోటు. ఈ అమ్మ మహారాష్ట్రలో కోల్హాపూర్లో అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఎనిమిదవ శక్తిపీఠం వచ్చేసి ఏకవీరాదేవి, అమ్మవారి కుడిహస్తం పడిన చోటు. ఈ అమ్మవారు మహారాష్ట్రలోని మహూర్లో ఏకవీరాదేవిగా భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. తొమ్మిదవ శక్తిపీఠం మహంకాళి, అమ్మవారి పై పెదవి పడిన చోటు. ఈ అమ్మవారు మధ్యప్రదేశ్లో ఉజ్జయినిలో మహంకాళీదేవిగా భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. పదవ శక్తిపీఠం వచ్చేసి శ్రీ పురుహుతికాదేవి, అమ్మవారి ఎడమహస్తం పడిన చోటు. ఈ అమ్మవారు ఆంధ్రప్రదేశ్ పిఠాపురంలో పురుహుతికాదేవిగా భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. పదకొండవ శక్తిపీఠం వచ్చేసి గిరిజాదేవి, అమ్మవారి నాభిభాగం పడిన చోటు. ఈ అమ్మవారు ఒరిస్సాలో అమ్మవారు ఒరిస్సాలో వైతరణిలో గిరిజాదేవిగా భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. పన్నెండవ శక్తిపీఠం మాణిక్యాంబాదేవి, ఈ అమ్మవారి ఎడమ చెక్కిలి పడిన చోటు. ఈ అమ్మవారు ఆంధ్రప్రదేశ్లో ద్రాక్షారామంలో మాణిక్యాంబాదేవిగా భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. పదమూడవ శక్తిపీఠము శ్రీ కామరూపిణి దేవి, అమ్మవారి యోని భాగము పడిన ప్రదేశము. ఈ ప్రదేశము అస్సాం కామాఖ్య అమ్మవారిగా భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. పద్నాలుగవ శక్తిపీఠం మాధవేశ్వరి దేవి, అమ్మవారి హస్తంగులి పడిన చోటు, ఉత్తరప్రదేశ్ ప్రయాగ. పదిహేనవ శక్తిపీఠం వైష్ణవీదేవి, అమ్మవారు శిరస్సు పడిన ప్రదేశం. ఈ అమ్మవారు హిమాచల్ ప్రదేశ్ కాలాధార్లో వైష్ణవి మాతగా భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. పదహారవ శక్తిపీఠం వచ్చేసి మంగళగౌరీదేవి, అమ్మవారు వక్షోజాలు పడిన చోటు. ఈ అమ్మవారు బీహార్ గయాలో మంగళగౌరీదేవిగా దర్శనమిస్తున్నారు. పదిహేడవ శక్తిపీఠం వచ్చేసి విశాలాక్షిదేవి, అమ్మవారి మణికర్ణిక పడిన చోటు. ఈ అమ్మవారు ఉత్తరప్రదేశ్ కాశీలో విశాలాక్షి దేవిగా భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. పద్దెనిమిదవ శక్తిపీఠం వచ్చేసి సరస్వతీదేవి, అమ్మవారి దక్షిణ హస్తం పడిన చోటు. ఈ అమ్మవారు కాశ్మీర్లో భక్తులందరికీ సరస్వతీదేవిగా దర్శనమిస్తున్నారు. పద్దెనిమిది శక్తిపీఠాల దర్శనం మనం చేసుకున్నాము. మెయిన్ గర్భాలయంలోని శ్రీ లలితాదేవి అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు. లలితాదేవి శక్తిపీఠం మీరు చూస్తున్నారు కదా, ఈ అమ్మవారే లలితాదేవి శక్తిపీఠం అండి. మంగాపట్నంలోని తిరుమల తిరుపతికి దగ్గర సమీపంలోని మంగాపట్నంలోని లలితాదేవి అమ్మవారి శక్తిపీఠం అంటే ఎవరైనా సరే తీసుకువెళ్తారు. మీరు చూస్తున్నారు కదా, మెయిన్ గర్భాలయం అండి. లలితాదేవి శక్తిపీఠం మెయిన్ గర్భాలయము. అమ్మవారిని మీరు దర్శనం చేసుకుంటున్నారు. మంగాపట్నంలో ఉన్న లలితాదేవి శక్తిపీఠం అండి. ఈ అమ్మవారు ప్రధాన గర్భాలయంలో అమ్మవారు భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. అలాగే అమ్మవారి ఎదురుగా ఆకుపచ్చని శివలింగం, అయ్యవారు పరమేశ్వరుడు కూడా మనకి దర్శనమిస్తున్నారు. వాళ్ళిద్దరిని చూడటానికి మనకి రెండు కళ్ళు కూడా చాలవండి. చూడాల్సిన ప్రదేశం, చూడాల్సిన క్షేత్రం అనే చెప్పుకోవచ్చు. ఈ లలితాదేవి శక్తిపీఠం గర్భాలయంలోని అడుగుపెట్టిన తర్వాత అసలు చెప్పలేని మనసు అయితే చాలా ప్రశాంతంగా రోమాలు నిక్కపొడిచినాయండి. నాకు అమ్మవారిని చూసిన వెంటనే వెళ్ళాలనిపించలేదు. నన్ను రమ్మని పిలిచినా సరే అడుగు పడలేదు. అలాగా అమ్మవారి ఎదురుగా కూర్చొని కాసేపు ధ్యానం చేసుకొని నిదానంగా వెళ్ళానండి. నాకైతే విడిచి అమ్మవారిని వెళ్ళబుద్ధి కాలేదు. నాకు చిన్నప్పటి నుంచి కూడా అమ్మవారంటే చాలా ఇష్టం అండి. నా ఇష్టదైవం అమ్మవారే. మీరు చూస్తున్నారు కదా, భక్త భక్త కన్నప్ప. ఈ భక్త కన్నప్ప శివయ్యకు పరమ భక్తుడని మనకందరికీ తెలుసు. ఈ అమ్మవారి శక్తిపీఠ దేవాలయంలోనే భక్త కన్నప్ప కూడా మనకి దర్శనమిస్తూ ఉంటారు. భక్త కన్నప్ప అంటే మనందరికీ తెలుసు కదా, ఆ పరమేశ్వరునికి మాంసాన్ని నివేదనగా పెట్టిన భక్తుడు, మహాభక్తుడు. ఇక్కడ మనము భక్తిని చూడాలి. ఆయన ఎంత భక్తిగా పరమేశ్వరుని పట్ల ఎంత మనస వాచ కర్మణ భక్తిగా ఉన్నాడా అన్నది మనం గమనించాలి. తన రెండు నేత్రాలను కూడా తీసి అయ్యవారికి పెట్టిన సంఘటనలు కూడా ఉన్నాయండి. భక్త కన్నప్ప అంటే మన చరిత్రలో నిలిచిపోయే పెద్ద మహానుభావుడు, భక్తుడు. పరమేశ్వరునికి ప్రీతికరమైన భక్తులు అలాగా చిరస్థాయిలో నిలిచిపోతారు. చరిత్రలో చరిత్ర పుటల్లో ఒకలుగా నిలిచిపోతారు. ఇక్కడ చూస్తున్నారు కదా, గోమాతలు కూడా దర్శనమిస్తున్నాయి. ఒక స్విమ్మింగ్ పూల్ లాగా ఉందండి. అక్కడ గోవులు దర్శనమిస్తున్నాయి. వాటర్ అయితే లేదు, మరి అందంగా ఉంది చూడడానికి. తెల్లటి ఏనుగులు, గుర్రాలు, ఆవులు దర్శనమిస్తున్నాయి. ఇదే క్షేత్రంలో కూడా చూడాల్సిన ప్రదేశం అండి. ప్రతి ఒక్కరూ కూడా తిరుమల తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఈ క్షేత్రానికి వెళ్ళి ఖచ్చితంగా లలితాదేవి శక్తిపీఠాన్ని దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. మళ్ళీ మేము తిరిగి వచ్చే మార్గం చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ అటుపక్క, అలాగే అవుట్ గోయింగ్ వస్తున్నాం మేము మేము బయటికి. చూస్తున్నారు కదా, మా చిన్ని అల్లరి చిచ్చర పిడుగులు ఎక్కడికైనా సరే, ఏ క్షేత్రాలకు వెళ్ళినా, ఏ దేవాలయాలకు వెళ్ళినా మాకు ఫుల్ టైం పాస్ అండి. అసలు అసలు వెళ్ళే దారిలోనేంటి, ఆ కారులోనైనా సరే, దర్శనంలోనైనా, ఎక్కడైనా సరే అల్లరి చిన్ని చిన్ని అల్లరి చేస్తూ ఉంటారు. అసలు బోర్ అనేది ఎక్కడా కూడా కొట్టదు మా పిల్లల్ని చూస్తుంటే. అంత చక్కగా ఆడతారు, పాడతారు. కారులోనైతే డ్రైవర్ని కూడా సాంగ్స్ పెట్టండి మేము పాడతామని అందరూ కలిసి సాంగ్స్ పాడుతూ ఉంటారు. అసలు చాలా నవ్వుతాగా సరదాగా జర్నీ అయితే చేస్తాము. ఎక్కడ కూడా అలసట అనేది ఉండదు. వాళ్ళు అలసిపోరు, మమ్మల్ని కూడా ఎక్కడ కూడా విసుగు అనేది తెప్పించరు. వాళ్ళని చూసి ఇంక మాకు చక్కగా యాత్ర ఎక్కడ కూడా స్టెయిన్ అవ్వకుండా మేము కూడా యాత్రలు చేస్తూ ఉంటాము. ఎక్కడికి వెళ్ళినా ఈ చిచ్చర పిడుగులే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అండి మాకు. చూస్తున్నారు కదా అమ్మవారి గర్భాలయం నుంచి అమ్మవారు ఎలాగా దర్శనమిస్తున్నారో. బయట నుంచి చూసినా సరే లలితాదేవి అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు. చాలాసేపు అమ్మవారిని చూస్తూ వెళ్ళబుద్ధి కాక అలా నిలబడిపోయానండి. వాళ్ళందరూ వెళ్ళిపోయి కారులో కూర్చున్నారు, నేను రాలేదని మా చెల్లి వాళ్ళ అబ్బాయి వచ్చి, పెద్దమ్మ ఏంటి ఇక్కడే ఉంటావు రావేంటి అని నా చేయి పట్టుకొని తీసుకువెళ్ళాడు. నాకు అస్సలు వెళ్ళబుద్ధి కాలేదండి. అంత బాగా నచ్చింది ప్రదేశము. అందులోని నాకు ఫేవరెట్ గాడ్ కదా, నా ఇష్టదైవము అమ్మవారు. అమ్మని చూస్తే అస్సలు వదలలేకపోయాను. కూర్చున్నంతసేపు కూడా అమ్మవారి దగ్గర నాకు రోమాలు నిక్కపొడిచినాయండి. ఏ క్షేత్రంలో కూడా ఇలా దివ్యానుభూతి అయితే నాకు కలగలేదు. ఈ క్షేత్రంలో మాత్రం ఇలా జరగడం అన్నది ఒక అద్భుతమనే చెప్పుకోవాలి నా జీవితంలోని. ఈ సృష్టికి అధిష్టాన దేవత అంటే శ్రీ లలితాదేవి అమ్మవారేనండి. ఈ సృష్టికి ఆది అంతము అమ్మవారే. అమ్మవారి నుంచి ఉద్భవించిన వాళ్ళే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఈ అమ్మవారి లలిత శక్తిపీఠం ఆలయంలోని ప్రధాన దేవాలయంలో ఎంట్రన్స్లోని ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. ఆ గేటు ఎంట్రన్స్లోని పరమేశ్వరుడు మనందరికీ దర్శనమిస్తూ ఉంటారు. ధ్యానమఠంలోని ఈశ్వరుడు చూస్తున్నారు కదా, ధ్యానమఠంలో కూర్చొని భక్తులందరికీ దర్శనమిస్తూ ఉంటారు ఎంట్రన్స్లో. ఈ ఆలయం యొక్క గొప్పతనం చూస్తున్నారు కదా, మనము బయట నుంచి కూడా చూస్తున్న ప్రధాన గర్భాలయంలో ఉన్న అమ్మవారు మనకి దర్శనమైతే ఇస్తుంది. ఈ ఆలయంలోని గొప్ప విశేషమైనదిగా ఈ ఈ దృశ్యం అయితే మనం చెప్పుకోవచ్చు. అమ్మవారు మనకి ఎంత దూరం వెళ్ళినా సరే అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ సృష్టిలోని దేవీ దేవతలందరిలోని ప్రధాన దేవతగా, ప్రధాన దేవిగా అమ్మవారేనండి. అమ్మవారి నుంచే ఉద్భవించిన వాళ్ళు త్రిమూర్తులు. త్రిమూర్తుల్లోని ఈశ్వరునిని భర్తగా స్వీకరించిన అమ్మవారు. ఎన్ని జన్మలెత్తినా పరమేశ్వరుడే పతిగా ఉండాలని వరం పొందిన దేవత లలితాదేవత. అఖండ సౌభాగ్యవతి అండి. అమ్మవారిని పూజిస్తే సౌభాగ్యములు, పసుపు కుంకాలు నిండు నూరేళ్ళు చల్లగా ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా జ్యోతిర్లింగాలు. ఇవి జ్యోతిర్లింగాలు ఎన్ని, అవి ఎక్కడ ఉన్నాయి, ఏ ఏ రాష్ట్రంలోని ఏ ఏ జ్యోతిర్లింగం ఉంది అని మరొక వీడియోలోని మీతోని షేర్ చేసుకుంటాను. వీడియో లెంత్ ఎక్కువ అవడంతో ఈ జ్యోతిర్లింగాలు పెట్టలేదు. మరొక వీడియోలోని ఏ రాష్ట్రంలో ఏ ఏ జ్యోతిర్లింగాలు వెలిసినవి, ఆ ఈశ్వరుడు ఏ ఏ రూపాల్లో మనకి దర్శనమిస్తున్నారు అనేది మరొక వీడియోలోని మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ వీడియో గురించి ఏమైనా చెప్పాలి అనుకున్న వాళ్ళు కామెంట్ రూపంలో నాకు కామెంట్ చేయండి. జ్యోతిర్లింగాల దర్శనం మరొక వీడియోలోని మనం చేసుకుందాము. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా? లలిత యామిని అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుదిరితే షేర్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. జ్యోతిర్లింగ క్షేత్రాలు ఈ కార్తీక మాసంలోని జ్యోతిర్లింగాలు క్షేత్రాలు దర్శనం చేసుకుంటే చాలా మంచిది. కుదరని వాళ్ళు పంచారామాలైనా దర్శనం చేసుకోండి. లేదంటే బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని దర్శనం చేసుకుంటే వేల రెట్ల ఫలితం అయితే దక్కుతుంది. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగము భీమవరంలోని ఉన్నాయండి. ఎవరైనా దర్శనం చేసుకోవాలనుకుంటే ఈ కార్తీక మాసంలో దర్శనం చేసుకోండి. శ్రీ మాత్రే నమః.